పంజాగుట్ట రోడ్డు ప్రమాదం కేసులో కొత్త ట్విస్ట్ వెలుగు చూసింది. మాజీ ఎమ్మెల్యే షకీల్ పై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. ఈ కేసు నుంచి తన కుమారుడు రాహిల్ ని తప్పించారు షకీల్. రాహిల్ తో పాటుగా షకీల్ ఇప్పుడు దుబాయ్ పారిపోయారని పంజాగుట్ట డీసీపీ చెప్పారు. ఇప్పటికే పంజాగుట్ట, బోధన్ సీఐలను అరెస్ట్ చేశామని కూడా చెప్పారు. నిందితుడికి పోలీసులు సహకరించినట్టుగా పూర్తి ఆధారాలున్నాయని చెప్పారు ఆయన. మొత్తం 16 మందిపై కేసులు నమోదు చేశామన్నారు. ఇంకా 7 నిందితులు పరారీలోనే ఉన్నారని డీసీపీ వివరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు. జ్యోతి, మొత్తం మీద లుకౌట్ నోటీసులు వెళ్లాయి షకీల్ మీద, మరోవైపు 7 నిందితులు ఇంకా పరారీలో ఉన్నారని చెప్తున్నారు డీసీపీ. ఆ 7 కోసం ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి?
ప్రజాభవన్ ముందు జరిగినటువంటి రోడ్డు ప్రమాదపు కేసులో A3గా ఉన్నటువంటి మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే షకీల్కు లుకౌట్ నోటీసులను జారీ చేశారు పంజాగుట్ట పోలీసులు. గతంలో తన కుమారుడైనటువంటి రాహిల్కు లుకౌట్ నోటీసులు జారీ చేయగా ఇప్పుడు ఏకంగా తండ్రి షకీల్కి కూడా లుకౌట్ నోటీసులను జారీ చేశారు. ప్రస్తుతం రాహిల్ అంతేకాకుండా షకీల్ ఇద్దరి కూడా దుబాయ్ పారిపోయినట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. ప్రధానంగా ఈ కేసులో 5 మందిని అరెస్టు చేశారు. మొత్తంగా 16 మంది మీద కేసులు నమోదు చేశారు. ఈ 5గురిలో కూడా ఇద్దరు, ఒకరు నిందితులకు సహకరించినటువంటి పంజాగుట్ట సిఐ దుర్గారావుతో పాటుగా బోధన్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి ప్రేమ్ కుమార్ ఇద్దరిని కూడా అరెస్టు చేశారు. దుర్గారావును గుంతకల్లు పోలీస్ స్టేషన్ ఏదైతే రైల్వే పోలీస్ స్టేషన్ దగ్గర అదుపులోకి తీసుకున్న తర్వాత అతన్ని కోర్టులో కూడా హాజరుపరిచారు. ఇద్దరికి కూడా బెయిల్ మంజూరు చేసింది కోర్టు. ప్రధానంగా 5 సంవత్సరాల కంటే కూడా తక్కువగా శిక్ష ఉండడంతో కూడా వాళ్ళకి కోర్టు ఒకవైపు బెయిల్ మంజూరు చేసినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా ముగ్గురు వ్యక్తులు ఎవరైతే నిందితులకు సహకరించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ముగ్గురు కూడా జైల్లో ఉన్నారు. ప్రధానంగా ఇప్పుడు లుకౌట్ నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా గతంలోనే ఇప్పటికీ రాహిల్కి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయినప్పటికీ కూడా ఇంకా ఎటువంటి స్పందన వాళ్ళ దగ్గర నుంచి రాలేదు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా విచారణ చేసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికీ ఈ కేసులో 7 పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా గాలిస్తున్నామంటూ కూడా ఒకవైపు పోలీసులు చెప్తూ ఉన్నారు. ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించి మాత్రం ఒక సంచలనంగా సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు రాహిల్తో పాటు అతనికి సహకరించినటువంటి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరుగా అరెస్టు చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరు ఇన్స్పెక్టర్లు కూడా బెయిల్ రావడంతో పాటుగా విచారణకు సహకరించాల్సిందిగా కూడా ఒకవైపు కోర్టు చెప్పినటువంటి నేపథ్యంలో వాళ్ళను కూడా ఫర్దర్ గా విచారణ చేస్తాము, ఇంకా లోతైన దర్యాప్తు చేస్తే ఇంకా అనేక విషయాలు కూడా వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా ఒకవైపు 7గురిని వాళ్ళని పట్టుకునేటటువంటి ప్రయత్నం ఒకవైపు జరుగుతూ ఉంటే లుకౌట్ నోటీసులు ఇచ్చారు కాబట్టి దుబాయ్ నుంచి వాళ్ళని ఏ విధంగా రప్పించాలనే ప్రయత్నాలు ఒకవైపు కొనసాగుతూ ఉన్నాయి. మొత్తంగా ఈ యొక్క సంచలనం సృష్టించినటువంటి ప్రజాభవన్ రోడ్డు కేసులు ప్రమాదపు ఘటనకు సంబంధించి మాత్రం 16 మందిని అదుపులో అంటే 16 మందిని గుర్తించగా దీంట్లో 5గురిని మాత్రం అరెస్ట్ చేశారు.
Right,
ఇద్దరు సస్పెండ్ అయ్యారు, ముగ్గురు జైల్లో ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ఇంకా దర్యాప్తు మాత్రం కొనసాగుతూ ఉంది.
thank you Jyothi.